ఈ దేశంలో ఉంటూ పరాయి దేశస్తులకి ఈ దేశ సైనిక రహస్యాలను అందజేస్తున్నావంటే, అలాగే దేశద్రోహులకు, ఉగ్రవాదులకు ఈ దేశంలో ఉంటూ వాళ్ళకి సహకరించడానికి నువ్వు ఆశ్రయం కల్పిస్తున్నావంటే, వాళ్ళకన్నా నీ వల్లే ఈ దేశానికి చాలా ప్రమాదకరం, చాలా డేంజర్. వాళ్ళు వాళ్ళు అంతే, వాళ్ళు తీవ్రవాదులు, వాళ్ళ బుద్ధులు అంతే. నీవు ఈ దేశంలో పుట్టావు కాబట్టి నీకు కామన్ సెన్స్ ఉండాలి కదా. ఈ దేశంలో పుట్టి ఈ దేశపు తిండి తింటూ ఉగ్రవాదులకి సపోర్ట్ చేస్తున్నావంటే, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడంటారు కదా, అలా అనమాట. ఇప్పుడు అలాంటి ఎదవలందరినీ ఏరి పారేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది దేశం మొత్తం మీద అమలు చేయాలన్నమాట. ప్రతి జిల్లాలో, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి రాష్ట్రంలో. లేకపోతే కనుక వీళ్ళని ఏరి పారేయకపోతే దేశంలో తీవ్రవాద సమస్య ఎప్పటికీ తీరదు.